మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గురువారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అమలు కాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ పేరుతో, హామీల పేరుతో, గ్యారంటీల పేరుతో ఫోర్ ట్వంటీ బూటకప్పు హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని, వంద రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చెప్పి నాలుగు వందల ఇరవై రోజులైన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. హామీలను అమలు చేసే మహాత్ముడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి ప్రసాదించాలని కోరారు. ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన రోజు నుండే హామీలపై రకరకాల సాకులతో కాలం వెల్లదీస్తూ కొన్ని పథకాలను ఏవేవో కొర్రీలు పెట్టి లబ్ధిదారులకు తగ్గించే ప్రక్రియ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ నేతలంతా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మహాత్ముని అడుగుజాడల్లో కేసీఆర్ స్వరాష్ట్రాన్ని సాధించి మహాత్ముని ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాలనను తెలంగాణను ప్రగతి పదంలో నడిపించారన్నారు. సబ్బండ వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా సమున్నతంగా మార్చి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్ది తొలి సీఎం కేసీఆర్ అన్నారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా ఈ జనవరి ముప్పైన నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకుంటుందని, మోసపూరిత వాగ్దానాలతో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ప్రతినిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారన్నారు. ఎన్నికల్లో వచ్చిన గ్యారంటీల కార్డులకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను పాతరేసి అటెన్షన్ డైవర్షన్ గ్రామాలతో కాలం వెల్లదీస్తున్నారన్నారు. ఈ ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరపించాలని, ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించాలని, ఈ చేతకాని కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి ప్రసాదించాలని, ఆ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని మహాత్ముని వేడుకున్నారు.
రామగుండం నియోజకవర్గంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి అవుతున్నటువంటి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారిని వినతి పత్రం ఇచ్చి వేడుకోవడం జరిగింది.
మీ అడుగుజాడల్లో తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి గౌరవ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో స్వరాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించి సబ్బండ వర్ణాలన్నీ వర్గాలను ఒక్కడి చేసినటువంటి మహానాయకుడు తొలి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పదేండ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంక్షేమ పథకాన్ని అందించి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించి అభివృద్ధి పదంలో భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా చేసినటువంటి సందర్భం గత పదేళ్లలో జరిగింది. ఎన్నికల సమయంలో ఫోర్ ట్వంటీ హామీలిచ్చి హామీలను నమ్మి ఆ నమ్మిన పాపానికి ప్రజల గొంతుగా కోసినటువంటి ఈ యొక్క అసమర్థ ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి ప్రసాదించాలని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా దశాబ్దాల నుండి దగపడ్డటువంటి బిడ్డల కష్టాలు అవే కన్నీళ్లతో చిక్కుకొని విలవిల్లాడుతున్న వేళ ఈ దద్దమ్మ కాంగ్రెస్కు సర్కార్కు ఫోర్ ట్వంటీ అమలు హామీలను అమలు చేసి బుద్ధినివ్వాలని సవినయంగా ఈరోజు ప్రార్థించడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ గారికి శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తూ, ఓ మహాత్మా, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు, ఈ చేతగాని కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించు అని చెప్పేసి ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారిని వేడుకొని ప్రార్థిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మూల విజయరెడ్డి, మాజీ కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, కల్వచెర్ల కృష్ణవేణి, బాది అంజలి శివకుమార్, నాయకులు మారుతి, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, రాకం వేణు, అచ్చ వేణు, తోట వేణు, సట్టు శ్రీనివాస్, బొబ్బిలి సతీష్, తోకల రమేష్, ఇరుగురాలు శ్రావణ్, జమ్మిబాబు, శ్రీనివాస్, వెంకన్న, కోడి రామకృష్ణ, ముద్దసాని సంధ్యారెడ్డి, వెంకటస్వామి, కిరణ్, శంకర్ చిన్నతరులు పాల్గొన్నారు.